భూ వివాదం కోర్టుండగా తన భూమిలోకి అక్రమంగా చొరబడమే కాకుండా తమ భూమిలోకి ప్రవేశించకుండా అడ్డుగోడ కట్టి నాకు ఇబ్బంది కలిగిస్తున్న ప్రముఖ స్కూల్ నిర్వాహకులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని స్వంత భూ యజమాని వారి అనుచరులు డిమాండ్ చేస్తూ మీడియా ముందు తమ ఆవేదనను తెలిపారు. ఈ సంఘటనతో ఇరు వర్గాలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సముదాయించడంతో వెళ్లిపోయారు. ఈ సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. అయితే భూ యజమాని తెలిపిన వివరాల ప్రకారం తాండూరు పట్టణం మల్రెడ్డిపల్లి పరిధిలోని సర్వే నెంబర్ నూట ఇరవై ఎనిమిదిలో బిచ్చల లక్ష్మయ్య పేరు మీద ఉన్న ఐదు పాయింట్ ఇరవై ఎకరాల భూమిని గతంలో సెయింట్ మార్క్స్ హై స్కూల్ నిర్వాహకులకు అమ్మారు. అమ్మగా మిగిలిన భూమి ఇరవై ఆరు గుంటలుందని తెలిపారు. ఈ భూమి స్కూల్ వారు తమదంటూ భూ యజమాని వారసుడు బిచ్చల అరవింద్, వారి అనుచరుడు మాజీ ఎంపీటీసీ పటేల్ ప్రవీణ్ కుమార్ తనదంటూ ఇరువురు మధ్యన భూ వివాదం చిల్లరేయడంతో ఇరువురు కోర్టును రెండు వేల ఇరవై రెండులో ఆశ్రయించారు. దీంతో ఉన్నత స్థాయి కోర్టు కింది స్థాయి కోర్టులో తెచ్చుకోవాలని తీర్పిచ్చినట్లుగా భూ యజమాని తెలిపారు. అయితే ఇదిలా ఉండగానే సెయింట్ మార్క్స్ హై స్కూల్ నిర్వాహకులు భూమి తమకు చెందిందని కోర్టు తీర్పిచ్చిందని పేర్కొంటూ భూమిలోకి యజమాని ప్రవేశించకుండా అడ్డుగోడ కట్టి ఇబ్బందికి గురి చేశారని తెలిపారు. మా భూమిలో కట్టిన ఈ గోడను తొలగించేందుకు భూ యజమాని బిచ్చల అరవింద్ భూస్థలంలోకి వెళ్లేందుకు అడ్డుగా కట్టిన గోడను తొలగించే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు సమాచారం తెలపగా సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని సముదాయించారు. అయితే భూ వివాదం కోర్టులో తెచ్చుకోవాలని ఉన్నత పోలీస్ అధికారులు తెలిపినట్లుగా సమాచారం. దీంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇదిలా ఉండగా యజమాని అయిన అరవింద్ నాకు సంబంధించిన భూమిలోకి ప్రవేశించకుండా చేసిన వారిపై వెంటనే ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని అరవింద్ వారి అనుచరుడు ప్రవీణ్ కుమార్ పటేల్ విజ్ఞప్తి చేశారు.
లేపారా మొత్తం లేపారా, కింది గంజి మీది వరకు మొత్తం లేపే చెప్పిన హండ్రెడ్ వేలు ఆర్డర్స్ ఏమున్నాయి? దొంగతనం కడుతు
మరి అప్పుడు గోడ కట్టేటప్పుడు అంటే
నేను కదా లేకుంటే
ఇంటికి ఎంత ఇంటివే
ఓకే.
వాళ్ళు కూడా వస్తున్నారు ఉండండి.
ఇది తాతల ప్రాపర్టీ, బిచ్చాల బిచ్చాలోళ్ళది, గంజిలా బిచ్చాలోళ్ళ సేట్లది. ఇది తోట ఉండే మొత్తం అనా గంజిలా బిచ్చాల లక్ష్మీ ఇది వారి తాత ప్రాపర్టీ ఉండే గుంటలు, ఇదంతా వ్యవసాయ భూములు ఉండే. వెనకడికి ట్రస్ట్కు సినిమా స్కూల్ ట్రస్ట్కు చదువు గురించి అడిగితే పదిన్నర వాళ్ళకు స్కూల్ నడుపు వాళ్ళకు
స్కూల్ స్కూల్ నడపమని చెప్పినామంట. ఇది మాకు ఎంఆర్ఓ సార్ ఆర్డర్ కాపీ ఇచ్చింది.
ఏమని?
ప్రొసీడింగ్ అంటారు ఇది.
మీ మీ ల్యాండ్ మీ ల్యాండ్ మీ ల్యాండ్ కొలిసి మీ మీ ల్యాండ్ అని చెప్పి ఇచ్చేసిండు. తర్వాత ధరలు కూడా ధరలు కూడా మా పేరు ధరలు కూడా మా పేరు ఉంది ధరలు కూడా మా పేరు ఉంది. దాని తర్వాత ఆల్రెడీ స్కూల్లో మేము ఆల్రెడీ చెప్పింది నోటీస్ పంపించాం, సర్వే కూడా చేయించాం, సర్వే రిపోర్ట్ కూడా ఉంది, సర్వే రిపోర్ట్ కూడా మా ఉంది. ఆల్రెడీ స్కూల్ స్కూల్కి నోటీస్ పంపించాం, నోటీస్ పంపించినా కూడా వాళ్ళు రెస్పాన్స్ కాకుండా ఈ పంచ పంచనామా రిపోర్ట్, సర్వే రిపోర్ట్ ఆల్రెడీ వాళ్ళ మీద టూ ట్వంటీ టూలో ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది.
ఎప్పుడు చేస్తాం ఇది?
వాళ్ళు ఆక్యుపై చేసినట్టు ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది.
కాపీ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కాపీ
అంటే ఆరోగ్య రెడ్డి పైన
ఎఫ్ఐఆర్ ఇయర్
రెండు వేల ఇరవై రెండులో ఆరోగ్య రెడ్డి పైన కేసు బుక్ అయింది, ట్రెస్పాస్ కేసు.
ఇరవై రెండు. అయినా మళ్ళీ వాళ్ళు మా కోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా రాలేదు. రాకపోతే మళ్ళీ కట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి అందుకే మేము కూలగొట్టింది అన్ని.
మీకు సర్వే అయింది, అది ఒకటి పెట్టాను అన్న. ఎప్పుడు అయింది మీకు ఎప్పుడు
సర్వే అయింది, అది ఎఫ్ఐఆర్ అయింది, ఆ రెండు.
లాస్ట్ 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 అది ఎప్పుడు ఇచ్చారు?
అంటే ఇప్పుడు ఎంఆర్ఓ అన్నా, అరవింద్ అన్న, ఎంఆర్ఓ మీకు మిగిలిన భూమి చూపెట్టిండా లేకపోతే మొత్తం భూమి చూపెట్టిండా?
అన్న
దాంట్లో
మొత్తం భూమి కొలిచి మాకు మా భూమి మాకు చూపించండి.
అది చెప్పండి.
అంటే మిగిలింది అనేది మిగిలింది చూపెట్టిండా?
మిగిలింది మిగిలింది
వాళ్ళు సెంట్ మార్క్స్ అమ్మంగా మిగిలింది చూపెట్టిండా?
మిగిలింది సెంట్ మార్క్ స్కూల్కు అమ్మినాక మిగిలిన జాగా మాకు ఎంఆర్ఓ సార్ సర్వే రిపోర్ట్లు ఇచ్చింది మాకు.
అది చెప్పండి.
ఎన్ని ఎకరాలు అమ్మారు, ఎంత మిలిగింది?
ఎంత ఎంత మిగిలింది
మొత్తం మాకు మొత్తం లెవెన్ ఎకర్స్ సిక్స్ సిక్స్ గుంటస్ ఉంది టోటల్. దాంట్లో పదిన్నర అమ్మిండ్రు మేము. ఇంకా ఇరవై ఆరు గుంటలు ఎక్స్ట్రా ఉంది ఎక్స్ట్రా ఉందని చెప్పి పంచామ రిపోర్ట్ చెప్పి మాకు ఇచ్చిండ్రు.
అంటే ఆ ఇరవై ఆరు గుంటలు ఏ ఏ సర్వే నంబర్లో ఉంది?
One twenty eight.
మొత్తం వన్ ట్వంటీ ఎయిట్లో.
ఒక్క నిమిషం.
బిచ్చాల లక్ష్మయ్యది. దీని లోపల వెనకటికి చదువు గురించి అడిగితే గంజిల సేట్లు వాళ్ళు బిచ్చాల లక్ష్మయ్య వాళ్ళు పదిన్నర ఎకరాలు అమ్మిండ్రు, ట్రస్ట్కి అమ్మిండ్రు, సెన్మా స్కూల్ ట్రస్ట్కు. పదిన్నర ఎకరాలు అమ్మితే ఇంకా ఇరవై ఆరు గుంటలు వాళ్ళకే ఉన్నది, వాళ్ళ భూమి వాళ్ళకే ఉన్నది. అంటే మా పక్కలర్తి వాళ్ళు వాళ్ళు మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా వాళ్ళే. అయితే ఇంకా ఇరవై ఆరు గుంటలు ఉంటే ఏండ్లకించి వీళ్ళే కబ్జాలు ఉన్నారు. అది ఎందుకోసం అంటని చెప్పి ఎంఆర్ఓతో అంతా మా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి, ఎంఆర్ఓ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, నోటీసులు ఇచ్చినాము. సర్వే అయ్యేటప్పుడు సర్వే గిటంగా నాలుగు సార్లు సర్వేకు వచ్చినాం, వాళ్ళు రెస్పాన్స్ ఇలే. అయినా గవర్నమెంట్కి నుంచి మేము కోర్టుకి నుంచి ఆర్డర్ తెచ్చుకొని సర్వే చేయించినాం. సర్వే ప్రొసీడింగ్ వచ్చింది మాకు, సర్వే రిపోర్ట్ వచ్చింది. వాళ్ళకు ఏమన్నా కావాలంటే ఇప్పుడు మాది పద పది పదకొండు ఎకరాలు ఆరు గుంటల పదిన్నర అమ్మినాం. అమ్మిన జోలి కోతలేదు మేము. వాళ్ళకు ఎంత కమ్మినామో వాళ్ళ జోలి కోతలే. మా దాంట్లో మేము ఉంటున్నాం తప్ప ఇది దౌర్జన్యమా? సరే స్కూల్కు చదువు చెప్తున్నారు, ఇది చేసి మమ్మల్ని బదలాం చేస్తున్నారు. ఇది మా సొంత ప్రాపర్టీలా మేము పోనీకే పోతే వాళ్ళు ఉల్టా మా మీద బదలాం చేసి కేసులు బుక్ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఇది ఒక చదువు నేర్పే స్కూల్ ఇదే పిల్లలకు నేర్పుతుందా?
గోడ ఎప్పటి నుంచి కట్టిన పటేల్? ఎందుకు కట్టారు?
మొన్న మేము లేము, దావత్లో ఉంటే రెండు రోజులలో గోడ కట్టేసింది.
హ్మ్. కోర్టు లాస్ట్ మీకు ఫైనల్‌గా ఏం చెప్పిండే?
కోర్టు ఫైనల్ ఆర్డర్ ఏమి ఇవ్వలేదు. ఇంకా కింది కోర్టు కొమ్మన్నారు.
హ్మ్. హ్మ్. కోర్టులో ఏమొచ్చింది కింది కోర్టు లోపల?
కింది కోర్టుకు పోయి కింద సివిల్ మ్యాటర్ కదా, కింద కింది కోర్టులో చూసుకోమంటాను వచ్చింది.
హ్మ్. ఇప్పుడు మీరు సంప్రదింపులు జరిపిర్రా వాళ్ళతోని? స్కూల్ వాళ్ళతోని?
మేము ఎందుకు జరుపుతాం సంప్రదింపులు?
హ్మ్.
వాళ్ళు మా జాగాలో మేము పోతే మేము ఎందుకు పోవాలి ఎవరి దగ్గరికి?
మళ్ళీ వాళ్ళ గోడ మీకు
మాది సొంతల తాతల ప్రాపర్టీ కదా.
ఆ! వాళ్ళు మాకు ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి గోడ కట్టినామని.
అరే ఆర్డర్ ఏమంటారు వచ్చింది, ఆర్డర్ చూపిమనండి. మళ్ళీ వాళ్ళతో ఉన్న ఆర్డర్ ఏమిది, అదేమిది
హ్మ్. హ్మ్. మీకేమన్నా వచ్చిందా ఆర్డర్?
మాకు రాలే. వాళ్ళు మా పైన కేసు వేసిండ్రు, ఇది మాది జాగా అంటని చెప్పి. మరి మా జాగా అయినా చూపించండి మళ్ళీ మాకు.
హ్మ్.
మేమే అమ్మినాం కదా మీకు, మళ్ళీ మా జాగా ఎక్కడ పోయింది?
ఎంత ఉంది ఇంకా మిగిలిన జాగా?
మాది ఇంకా ఇరవై ఆరు గుంటలు ఉన్నది.
హ్మ్.
One twenty eight survey number లోపల ఐదు ఎకరాల ఇరవై గుంటలు అమ్మినాం. ఇంకా మాది ఇరవై ఆరు గుంటలు ఉంది. దాని ప్రొసీడింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేము అమ్మినట్టు. అయితే ఇది మూడు ఎకరాలు నాలుగు గుంటలు అమ్మిన వాళ్ళు. ఇది ఎట్లా అమ్మినరు? అది ట్రస్ట్కి ఇచ్చినాం. ఇది ట్రస్ట్ అమ్ము పైసల గురించి అమ్ముకున్నారు వీళ్ళు డెవలప్మెంట్ కోసం. ఇది ఇది విధంగా తప్పు, ఇది అమ్మకం.
హ్మ్. హ్మ్.
సర్వే పొజిషన్ ఎంతవరకు చూపించిందన్న మీరు?
సర్వే పొజిషన్ ఉంది, అదే చూపించింది సర్వే పొజిషన్.
ఫర్దర్‌గా ఏం చేయాలనుకుంటున్నారు పటేల్ ఇప్పుడు?
మరి మా జాగాలో మేము ఉంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు మాది తా మాది తాతల ప్రాపర్టీ ఉన్నది, మేము ఉండాలి. కానీ వాళ్ళు కబ్జాలకు తీసుకుంటే ఎట్లయితుంది?
హ్మ్.
మీరు గ్రహించుండి వాళ్ళ దగ్గర ఏమున్నాయి అడుగుండి మళ్ళీ వాళ్ళకు. వాళ్ళ ఆర్డర్స్ ఏమున్నాయి, ఆర్డర్స్ ఉంటే ఏం ఆర్డర్స్ వచ్చినాయి వాళ్ళకు, ఏమున్నది అంటే దౌర్జన్యంగా ఎవరిదంటే వాళ్ళ దగ్గర కబ్జాలకు వెళ్ళిపోతారా వాళ్ళు?
హ్మ్. హ్మ్.
కోర్టుల ఇప్పుడు కోర్టుల కేసు నడుస్తున్నాక పోతారా వాళ్ళు?
హ్మ్.
ఇంతకుముందే ట్రెస్పాస్ కేసు అయింది, మా జాగాలకు వచ్చినట్టని చెప్పి ఆరోగ్యరెడ్డి మీద ట్రెస్పాస్ కేసు చేసినాం.
హ్మ్.
ఈ ట్రెస్పాస్ కేసు తీయడం ఉన్నది, అది చూపిస్తాను. ఇక కేసుది ఛార్జ్ షీట్ రెండు వేల రెండులో అయింది ఇది.
హ్మ్.
ఇక వాళ్ళ కోర్టు ఆర్డర్స్ కింది కోర్టుకు పోయి చూసుకోమంటని చెప్పి సివిల్ ఆర్డర్స్ ఇచ్చింది. ఏదైనా హైకోర్టుకు పోతే డైరెక్ట్ హైకోర్టుకు పోతే హైకోర్టు ఇచ్చేది. సుప్రీంకోర్టు గైడెన్స్ పెట్టి ఇచ్చింది ఆర్డర్ ఇవ్వడం. ఏం ఎట్లా ఇచ్చింది? దీన్ని మేము కలగజేసుకోము, మీరు కింది కోర్టుకు పోయి రెండు కాలంలు ఇచ్చింది supreme court order. Supreme court observation follow observation follow అంటారు. ఇది మేము సివిల్ మ్యాటర్ ఉన్నది, మీరు కింది కోర్టుకు పోయి చూసుకోండి అంటని చెప్పి ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? వాళ్ళకి ఇచ్చింది, కింది కోర్టుకు పోయి చూసుకోమంటని చెప్పి. అంటే వాళ్ళకి పై కోర్టుకు పోయినందుకే మీరు వీడికి రారాదు, కింది కోర్టుకు పోయి చూసుకోమంటని చెప్తే వాళ్ళు కబ్జాలు చేస్తారా? వాళ్ళు దొంగతనాలు కబ్జా చేస్తారా? చదువు ఇదే నేర్పుతారా స్కూల్లో పిల్లలకు? బట్కాయించి పిల్లల తల్లిదండ్రులకు బట్కాయించారు అప్పుడు వెనకటికి దౌర్జన్యం దౌర్జన్యం అంటే చెప్పి మా ప్రాపర్టీలకు మేము వస్తే దౌర్జన్యం ఎట్లా అవుతుంది? మీరు దౌర్జన్యం, వీళ్ళు దౌర్జన్యం చేసుకుంటూ కూర్చొని మేము వస్తే మేము ఎట్లయితాం?
పోయి అడుగు పోని మళ్ళీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.